ఎన్నికలలో మైదుకూరు శాసనసభ సభ్యునిగా గెలుపొందిన తర్వాత శాసనసభలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అనంతరం నియోజకవర్గానికి తొలిసారిగా విచ్చేసిన ఎమ్మెల్యే putta sudhakar yadav గారికి మైదుకూరు నియోజకవర్గ కూటమి శ్రేణులు శుక్రవారం సాయంత్రం ఘన స్వాగతం పలికాయి. దువ్వూరు మండలంలో మైదుకూరు నియోజకవర్గ ప్రారంభం నుంచి ప్రతి గ్రామంలో ఘన స్వాగతం పలికారు. ఈ స్వాగత కార్యక్రమం సందర్భంగా తెలుగుదేశం, జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలు సంబరాలు ఘనంగా కొనసాగించారు. టపాసుల మోత, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుంచి భారీగా కూటమి నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలిరండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.